నమస్తే అండి అందరికీ. బాగున్నారా? మేము బాగున్నామండి. నేను మాట్లాడే ప్రతి వీడియోలో కొన్ని కొన్ని కాదు, చాలా సమాజంలో జరిగేవి, ప్లస్ మన కుటుంబాల్లో జరిగేవి, మనం బయట చూస్తున్నవి, ప్రతి అంశాన్ని నేను చూసిన అంశాలు, ప్రతి నేను గ్రహించిన అంశాలు ప్రతిదీ కూడా మీకు చేరవేయాలని ఒక చిన్న ప్రయత్నం చేస్తున్నాను. అంటే అన్ని విషయాలు మనకు తెలుసు అనుకోవడానికి లేదండి మన లైఫ్లో. ఎందుకంటే కొన్ని మనం అనుభవాల ద్వారా స్వతహాగా కొన్ని నేర్చుకుంటాము, కొన్ని పెద్దల ద్వారా నేర్చుకుంటాము, కొన్ని సమాజంలో జరుగుతున్న పరిస్థితులను బట్టి కొన్ని నేర్చుకుంటాము. ప్రతి మనిషికి అన్నీ తెలుసు, చదువుకున్నంత మాత్రాన అన్నీ తెలుసు అనటానికి లేదండి. చాలామంది అపోహ ఏంటంటే, ఎక్కువగా ఉండే అపోహ ఏంటంటే, చదువుకున్న వాళ్ళు కదా, వారికి అన్నీ తెలుసు కదా అనుకని అనుకుంటుంటారన్నమాట. ఇది లోకానుసారమైన ఆలోచన, ప్రతి ఒక్కరిలో ఉండే ఆలోచన. అయితే చదువుకున్నంత మాత్రాన అన్నీ తెలుసు అనటానికి కూడా లేదు, చదువు లేనంత మాత్రాన వారికి ఏమీ తెలియదు అనుకోవడానికి కూడా లేదు. ఎందుకంటే చదువు, జ్ఞానం, చూసేవి, అనుభవాలువి చాలా ఉంటాయన్నమాట. అయితే అంశం ఏంటంటే, నేను మొన్న ఫంక్షన్కి వెళ్ళానండి. వెళ్తే అంతా ఉద్యోగస్తులేనన్నమాట ఆ ఫంక్షన్కి ఆహ్వానించబడ్డ వాళ్ళంతా. అయితే అక్కడ నేను గమనించింది ఏంటంటే, ఆ ఫంక్షన్కి వెళ్ళాము, మరి లంచ్ అవర్లో లంచ్ చేసేటప్పుడు ప్రతి ఒక్కరి ప్లేట్లో ఎవరైతే ఫుడ్ తిన్నారో ఆ ఫంక్షన్లో ప్రతి ఒక్కరి ప్లేట్లో ఆ ఫుడ్ ఎంత వేస్ట్ చేశారు అంటే, వాళ్ళేం చిన్నపిల్లలు కాదండి, తెలియని వారు కాదు, చదువుకున్నవారు, ఉద్యోగస్తులు. ఆహారాన్ని మనం ఇంత ఇలా పడేయొచ్చా అనేది వారికి ఎందుకు గ్రహింపు లేకుండా పోయిందో నాకైతే తెలియట్లేదు. ఈ వీడియో చూస్తున్న మీరు మీరు ఉద్యోగస్తులు కావచ్చు, ఉద్యోగస్తులు కాకపోవచ్చు, మనము నేర్చుకొని మనం పాటించాలి. ప్లస్ మన పిల్లలు, మన కుటుంబంలో ఉన్న ప్రతి చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు ఆహారం గురించి, ఆహారం విలువ గురించి మనం చెప్పాలి, అవేర్నెస్ తేవాలి. కరోనా టైంలో మనము ఏ విధంగా ఆ వ్యాధి ఎలా సోకుతాదో, దాని నుంచి ఎలా మనం భద్రపరచబడాలో, జాగ్రత్త పడాలో, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో, ఎలాంటి మెడిసిన్స్ తీసుకోవాలో మనం అందరమీ ఒకరికొకరు షేర్ చేసుకున్నాము. మరి అది జబ్బు, కానీ ఇది ప్రతి మనిషి ప్రతి పూట తిని బ్రతికే ఆహారం. ఆహారాన్ని మనము ఎంత జాగ్రత్త పరుచుకోవాలి? మనం పండించగలమా? లేదు కదా.
ప్లస్ ఒక రైతు ఆహ్, ఈరోజు నేను న్యూస్ పేపర్ చూస్తే ఆహ్, విజయవాడ దగ్గర ఇద్దరు భార్యాభర్త పురుగుల మందు తాగి చనిపోయారు. ఎందుకు అంటే వాళ్ళు మొన్న పంటలు వేశారు కదండీ! మొన్న వరదల్లో మొత్తం పంట పోవటం ద్వారా కొన్ని లక్షలు నష్టం వచ్చిందన్నమాట. కాబట్టి ఆహ్, ఆ మనీని మేము కట్టలేము అని చెప్పనని బ్రతికున్నంత కాలం అప్పుల వాళ్ళు పీడిస్తా ఉంటారు. ఇంకా చనిపోతే మమ్మల్ని ఎవరు అడగరు అన్న ఒక ఉద్దేశంతోటి మరి ఇద్దరు భార్యాభర్త చనిపోయారండి. వాళ్ళెవరు అంటే రైతులు. మరి రైతులు అంత కష్టపడి ఒక రైతు పొలం వేశారంటే ఉదయకాలము తెల్లవారుజామున మూడు గంటల నుంచి రెండు గంటలకి కొన్ని ఏరియాల్లో అయితే మరి నైటు కరెంటు వాళ్ళకి కొంత సమయం ఇస్తారన్నమాట. ఆ టైంలో నైట్ ఒంటి గంట కావచ్చు, రెండు గంటలు కావచ్చు. ఆ చీకట్లో వెళ్ళేటప్పుడు ఆ గట్ల మీద ఎన్నో పాములు ఉంటా ఉంటాయి. మరి ఎంతోమంది రైతులు పాములు కరిచి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. ఎంతోమంది ఆ పొలాల్లో తీగలు తెగిపోయి కరెంట్ షాక్ కూడా చనిపోయిన వాళ్ళు ఉన్నారు. మరి ఎంతోమంది శ్రమ, ఎంతో కష్టము వెళ్ళి ఆ టయాన్ని కరెంటుకి ఆ స్విచ్ చేసుకొని, ఆ పొలానికి నీళ్లు పెట్టుకొని, ఆ వాటిల్లో కలుపు తీయించుకొని, మరి ఇంత కష్టపడిన ఆ ఆరు నెలలు పంట, కొన్ని చోట్ల మూడు నెలల పంట ఇలా పంట పనిచేస్తున్నప్పుడు మనం ఆహారాన్ని ఎలా పడేయటానికి మనకు రైట్స్ ఉన్నాయి చెప్పండి? ఇంకొకటి, నేను ఒకరోజు ట్రైన్‌లో వెళ్ళేటప్పుడు ఒక ఎంత వయసు ఒక ఇరవై నాలుగు సంవత్సరాలు ఉంటాయి ఆమెకి. ఆమె ఉదయం.